ప్రజాప్రభుత్వానికి మహిళా సంక్షేమమే తొలి ప్రాధాన్యం. రాష్ట్రంలోని కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేయాలనే సమున్నత లక్ష్యంతో అనేక కార్యక్రమాలను చేపడుతోంది రాష్ట్ర ప్రభుత్వం. మహాలక్ష్మి ద్వారా ఉచిత బస్సు ప్రయాణం, 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్, ఆడబిడ్డల పేరు మీదే ఇందిరమ్మ ఇళ్లు వంటి మహిళా సంక్షేమ పథకాలను అందిస్తోంది. స్వయం సహాయక సంఘాల ద్వారా ఇందిరా మహిళా క్యాంటీన్లు, ఇందిరా మహిళా శక్తి పాలసీ, మహిళా సంఘాల రుణాలు, మహిళా సంఘాల చేత పెట్రోల్ బంకుల నిర్వహణ, ఆర్టీసీకి అద్దెకు బస్సులనిచ్చేలా కాంట్రాక్ట్, 1000 మెగావాట్ల సోలార్ పవర్ ఉత్పత్తి చేయడానికి ప్రభుత్వం చేత ఒప్పందం వంటి కార్పొరేట్ సంస్థలు చేసే పెద్ద పెద్ద వ్యాపారాలను కూడా మహిళల చేత నిర్వహించే అవకాశం కల్పించింది మన ఇందిరమ్మ ప్రభుత్వం. ప్రజా ప్రభుత్వంలో మహిళలకు గౌరవం, అదే మన తెలంగాణ మహిళామణులందరికీ వరం. లక్షలాదిగా తరలిరండి. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఘనంగా ఇందిరా మహిళా శక్తి సదస్సు జరుపుకుందాం.